వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా జీవితాన్ని గడపాలంటే ఏం చేయాలి? మనకి శాస్త్రాలు చాలా చక్కగా సెలవిస్తున్నాయి. కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడపాలంటే తప్పనిసరిగా సుగంధ ద్రవ్యాలతో తయారు చేసినటువంటి అద్వితీయమైనటువంటి కర్మ విధ్వంసక నాశక పౌడర్ను వాడాలి. నీళ్ళలో చిటిక వేసుకొని స్నానం చేయాలి ప్రతినిత్యం కూడా. అంతేకాదండి, అమావాస్య రోజున యజమాని యొక్క అంగుష్ట పరిమాణంలో ఉన్న ఒక తాబేలును పంచలోహంతో తయారు చేసింది మీరు చేయించి ఆ యొక్క తాబేలును ఇష్టదైవం దగ్గర పెట్టి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్నాక శివాలయంలో శివునికి దగ్గర పెట్టి అభిషేకం చేయించుకొని ఇంటికి తీసుకుని వచ్చి గురువారం రోజున చిన్న పళ్ళెంలో 6 గురువింద గింజలు వేసి దానిపైన ఈ తాబేలును ఉంచండి. అప్పటి నుంచి మీ ఇంట్లో వారు ఆరోగ్యవంతులుగా ఉంటారు అంటుంది శాస్త్రం. ఆరోగ్యప్రదమైన జీవన విధానానికి ఈ యొక్క పంచలోహ తాబేలు అనేటువంటిది అద్వితీయంగా పనిచేస్తుందన్నమాట. అంతేకాకుండా అప్పటి వరకు కూడా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దుష్టగ్రహ బాధలన్నీ తొలగిపోతాయి. సంపూర్ణ ఆయుష్తో మీరు జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. అందుకే అదృష్ట వస్తువుల్లో ఈ పంచలోహ తాబేలు కూడాను ఒకటిగా చెప్పడం జరిగింది శాస్త్రరీత్యా. అలాగే మీరు స్ఫటికంతో చేసినటువంటి తాబేలును మీ యొక్క టేబుల్ మీద ఉంచుకున్నప్పుడు ఇంట్లో అది దక్షిణం వైపుగా నడుస్తున్నట్టుగా ఉండాలి. ఉత్తరం నుంచి దక్షిణం వైపు నడుస్తున్నట్టుగా గనక ఉంచుకున్నట్టయితే శతవిధాలా కూడాను వివిధ రంగాలలో అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంది. కానీ పూజా మందిరంలో నిత్యము ఉంచి పూజ మాత్రం చేయకూడదు. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు.
5 లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ Machiraju Bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.